హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Surendra, welcome back to my channel. Akashvani నుంచి మనకొచ్చిన లీక్డ్ అప్డేట్స్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తా. చిన్న డిస్క్లైమర్ ఏంటంటే, అసలు మాకు లీక్డ్ అప్డేట్స్ వద్దు, ఎంతు పోతుందనే వాళ్ళు ప్లీజ్ దయచేసి వీడియోని ఇంతటితో స్కిప్ చేయండి. ఇంకొకటి ఏంటంటే, లీక్డ్ అప్డేట్స్ అన్నప్పుడు వాళ్ళు చూసిన వాటిల్లో కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు. మీరు అవి రియల్గా జరిగాక ఆ చిన్నది జరగలేదు కదండి, మీరు చెప్పింది ఇది కాదండి అది కాదండి అంటే, అక్కడ వచ్చిన ఇన్ఫోని చాలామంది సాటర్డే వెయిట్ చేస్తుంటారు. ఒక బిగ్ బాస్ షో మీద ఎంతో క్రియేట్ చేయడానికి చెప్పే ప్రయత్నం చేస్తా, అంతేగాని నథింగ్ మోర్ దాన్ that. మీకు వద్దు మేము షోలోనే చూస్తాము అనుకునే వాళ్ళు ఈ వీడియోని ఇంతటితో స్కిప్ చేయండి. మిగిలిన వాళ్ళు మేము ఆస్వాదిస్తామనే వాళ్ళు let start the video. మంచి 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 మసాలా, అంటే చాలా ట్విస్టులతో కూడిన భయంకరమైన అప్డేట్స్ని చెప్పే ప్రయత్నం చేస్తా. ఎక్కువ టైం తీసుకొని తెలుసుగా నా గురించి, కట్టే కొట్టే తెచ్చా అంతే. మీరు చేయాల్సింది ఒక లైక్ కొట్టి స్టార్ట్ చేయండి, కుదిరితే హైప్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, సో ఒక నలుగురు ఐదుగురి బాగా క్లాస్ పడిందంట. ముందుగా చెప్పుకోవాల్సి వస్తే మంచి మంచి విషయాలు నేను ముందే చెప్పేస్తా, చా చివరి దాకా ఉంచి లాగను. ఓకే, డీమాన్ పవన్కి భయంకరమైన క్లాస్ పీకారంట రీతును తోసే విషయమై. ఎంతంటే అసలు ఇంకా గేట్స్ ఓపెన్ వెళ్ళు, ఏమనుకుంటున్నావు నువ్వు అలా తోయటం అనేది. సంజనా గారు కూడా చెప్తారు కదా, అరే నువ్వు అలా తోయటం చాలా హార్ష్గా వెళ్ళిద్దిరా బయటికని. సో అది చాలా సీరియస్గా తీసుకున్నారంట. ఇంకా చాలా బతిమలాడతారంట అతను. సో చివరికి చాలాసేపు గేట్స్ అలానే ఉంచాడంట. ఉంచాక సో అక్కడ ఉన్న ఆడియన్స్ని అడుగుతారంట, ఏం చేయమంటారు డిమాండ్ పవన్ అంటే, రీతు విషయంలో జరిగింది కాబట్టి రీతునే అడగండి. ఓకే, అంటే రీతు ఏం చేస్తుంది, సార్ దీనికి సారీ చెప్పించండి సార్, పర్లేదు, మళ్ళీ అంత బయటికి పంపించాల్సినంత ఇది కాదు అని చెప్పించారంట. సో ఇది ఒక రకంగా పెద్ద ఇది ఒక షేకింగ్, ఇది ఎలాగో వస్తాయి ఇవన్నీ. సో డిమాండ్ పవన్కి దీనివల్ల మంచిగా జరుగుతుంది నా అప్డేట్. అంటే ఒక కైండ్ ఆఫ్ సింపతి క్రియేట్ అయ్యిద్ది, ఎందుకంటే ఆయన వాళ్ళిద్దరి మధ్య బాండ్ ఉంది, వాళ్ళిద్దరి మధ్య బాండ్ ఉంది. రీతు దోస్తే ఆయన దోస్తాడు, కొంచెం అది హార్ష్ అయిందేమో కానీ వాంటెడ్లీ ఆ అమ్మాయిని హర్ట్ చేయాలని అమ్మాయిని హర్ట్ చేయాలని తోసిన తోపు అయితే కాదు అది. అందుకే అక్కడ ఉండే వాళ్ళందరూ అది నార్మల్ తోపని బయటికి వెళ్ళేలాగా పోద్ది అన్నట్టు అంటారు కదా. సో పాపం డిమాండ్ అని అనిపిస్తుందా, లేకపోతే ఆయన నాకు సార్ చెప్పే పాయింట్స్ ఎటువంటి అనేది చాలా ఈగర్గా వెయిట్ చేయాల్సిన విషయం. ఇది చాలా హైలైట్ ఈరోజు, అంటే గేట్స్ ఓపెన్ అంటూ డిమాండ్ మీద సీరియస్ అవటం ఇవన్నీ. ఆ తర్వాత ఇమ్మాన్యుల్కి క్లాస్ పడిందంట. ఇమ్మాన్యుల్కి తనూజ సంజన గారి మధ్యలో ఆ ప్లేటు అట్టేసి వెళ్ళిపోద్ది కదా, నువ్వేం చేస్తున్నావు కెప్టెన్ అయ్యిండి కూడా, ఓకే సో నువ్వు సంజన గారి విషయంలో ఏం చేస్తున్నావు అన్నట్టు కెప్టెన్సీ పరంగా ఇమ్ముకి క్లాస్ పడిందంట. నాకేందో బాండ్స్ని బ్రేక్ చేయాలనుకుంటున్నాడు ఏంటి బిగ్ బాస్ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, రీతు తినికి అంత గొడవ అయ్యి గేట్స్ ఓపెన్ అన్నాక ఏ చిన్న యాక్ట్ చేయాలన్నా భయపడిపోతాడు డిమాండ్ రీతుతో. ఇక్కడ సంజన విషయంలో నువ్వు అసలు ఎందుకు అనలేదంటే ఇప్పటికే కొంచెం కొంచెం సేఫ్గా ఉంటాడు ఇమ్ము, సేఫ్ చాలా బాగా ఆడతాడు. అంటే నాకు సార్ చెప్పిన పాయింట్స్ని బేస్ చేసుకుని ఇంకొంచెం దూరం పెట్టడము, మమ్మ నువ్వు అలా తప్పు చేస్తున్నావు అమ్మ, నీ వల్ల నాకు వచ్చింది చూడు బ్యాడ్ నేము, నువ్వు చేసిన పని వల్ల నన్ను అన్నాడు ఈరోజు నాకు సార్ అని అంటం వల్ల వీళ్ళిద్దరిది ఏదన్నా కొంచెం అంటే ఇంకా సీరియస్నెస్ ఏమైనా పెంచడానికి ట్రై చేస్తున్నాడు. ఆ మొత్తానికైతే క్లాస్ పడిందంట.
ఇంకొకటి, రాము ఏదైతే ఒక డిస్కషన్ జరిగేటప్పుడు మధ్యలో వచ్చి కూర్చుంటాడు కదా, ఆ వీడియోలు వేశారంట. ఇంకొద్దురా నాయన నువ్వు ఇటువంటి సీరియస్ డిస్కషన్ల మధ్య ఇట్లా ఏంటి అన్నట్టు చెప్పే ప్రయత్నం ఒకటి చేశారంట. తర్వాత సాటర్డే ఎపిసోడ్ అయిపోయే టయానికి ఆ ఫినిషింగ్ డైలాగ్ ఉంటుంది కదా, తనుజ నీ దగ్గరికి వస్తున్నా, ఓకే నీ సంగతి మాట్లాడదాం, చాలా ఉన్నాయి అని కొంచెం అంటే ఆ పాజ్ బ్రేక్ ఇచ్చి దాన్ని సండే ఎపిసోడ్కి కంటిన్యూ చేశారంట. ఇది ఇది మ్యాటరు. సో తెలుసుగా చాలామంది అడుగుతూ ఉంటారు, నేను ఒక్కొక్కరికి టైప్ చేసి ఒక్కొక్కరికి చెప్పే బదులు చిన్న వీడియో రూపంలో ఉంటే బాగుంటుంది. ఇంకా చాలా ఉన్నాయి, వీటి మధ్యలో చాలా ఉన్నాయి. నేను ఇంక అన్నీ చెప్పే ప్రయత్నం చేయటంలో ఇంపార్టెంట్ వీడియోస్ ఏదైతే ఇంపార్టెంట్ ఏదైతే ఉంటాయో బాగా మీకు షో ఎంతు ఏదైతే వస్తుందో అవి చెప్పే ప్రయత్నం చేశా. మీరు వీడియో వర్త వర్మ వర్త అనుకుంటే ఒక లైక్ కొట్టండి, చెత్తరా చెత్త అనుకుంటే డిస్లైక్ అయితే వద్దులే, అట్లా వదిలేసేయండి, వదిలేసేయండి. అసలు ఏమంది మూలుగుతున్న ఛానల్. సో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సైనింగ్ ఆఫ్ మీ సురేంద్ర.